ఈ చేపల పులుసు అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారండి. ప్రతి ప్రాంతంలోని అంటే మనం అనుకున్నట్టుగానే మన ఇండియాలో ప్రతి 50 కిలోమీటర్లకు కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే చేపల పులుసు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వివిధ ప్రాంతాలలో వేరు వేరు రకాలుగా చేస్తారు. దానిలో వాడే మసాలాలు కానీ అన్నీ కూడా ఏ ప్రాంతం వాళ్ళు రుచిని బట్టి అలా వేస్తూ ఉంటారండి. నేను ప్రత్యేకంగా ఈ పలానా ప్రాంతం అని అయితే నేనేం చెప్పట్లేదు. మేము జనరల్గా ఇంట్లో వండుకునే రెగ్యులర్గా వండుకునే చేపల పులుసుని మాత్రం నేను ఈరోజు చేస్తున్నాను. ఈ చేపల పులుసు ఏంటంటే చేపలతో చాలా రకాలు ఉంటాయండి. అందులో పులుసు, కర్రీ, ఫ్రై అట్లా ఇంకా ఇంకా చాలా ఉంటాయి. మనం ఇంకా వెస్ట్రన్ స్టైల్స్కి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. కానీ ట్రెడిషనల్గా అసలు మొట్టమొదటిగా మనందరం ఇష్టపడే ఆంధ్రాలో మనందరం అందరం ఇష్టపడే పులుసు ఏంటంటే చేపల పులుసు. దాన్ని అయితే నేను ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ముందుగా ఈ చేపల పులుసుకు కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దాంట్లో ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే దానికి సరిపడా అల్లం అండి. వెల్లుల్లి అల్లం ఈక్వల్గానే నేను వేస్తాను. అలాగే ఒక కప్పు ఆనియన్, అది ఎర్ర ఉల్లిపాయ, అలాగే ఒక కప్పు టమాటా, తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక టీ స్పూను ఆవాలు, ఆ తర్వాత ఒక ఎలాచి, ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే చిన్న జాజి పువ్వు, ఒక 4 మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఒక కడాయి తీసుకుని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపడా వేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్ వంటకాలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని ఒక 4 టేబుల్ స్పూన్లు అనేది వేసుకుంటామండి. వేసుకుని ఆయిల్లో ఈ పేస్ట్ చేసుకున్న పేస్ట్ అనేది వేసుకుని దాన్ని వేయించుకుందాము. తర్వాత దీనిలో కరివేపాకు, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పులుసుకి మంచి ఫ్లేవర్ని ఇచ్చేది పచ్చిమిరపకాయలే. కాబట్టి పచ్చిమిరపకాయలు ఇంకా మీరు కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేను ఒక 4-5 వేసాను అంతేని, మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. అలాగే దీనిలో ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. దీనిలో సాల్ట్ కూడా రుచికి సరిపడా అండి. నేనైతే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత చివరగా చూసుకుని మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది కలుపుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేస్తే సాల్ట్ ఎక్కువైపోతుంది కదండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలాలో పచ్చిదనం అనేది అసలు ఉండకూడదు, మంచిగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై చేసుకున్న మసాలాలో ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయినంత వరకు చేపల పులుసుకి మసాలా అనేది ఫ్రై చేసుకోవాలండి. ముందుగానే బాగా అసలు ఆయిల్ నేను వేసిన ఆ 4 స్పూన్ల ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు నేను బాగా కడిగి పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని దీనిలో వేసుకున్నానండి. వేసుకుని దీన్ని ఇప్పుడు ఏంటంటే నేను ఈ గ్రేవీలోనే ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మంట కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చేప ముక్కలు ఏమంటారంటే విడిపోతాయి అంతా. అందుకని దీనిలో కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకుని చేప ముక్కలు ఇందులో వేసుకున్నాను. నేను ఈ హెడ్ ఇలా ఎందుకు కట్ చేశానంటే మా సైడ్ హెడ్ ఇలాగే కట్ చేస్తారండి, ఇది బెంగాలీ కట్. దీనివల్ల ఏంటంటే పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. పులుసులో హెడ్ లేకుండా పులుసు మీరు ట్రై చేయండి, హెడ్ లేకుండా చేసి చూడండి, హెడ్ పీస్ ఉండి ట్రై చేయండి పులుసు, డెఫినెట్గా తేడా మీకే తెలుస్తుంది. ఈ చేప హెడ్ వేసుకుని చేప తలకాయ వేసుకుని చేసిన పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అలా ట్రై చేసి చూస్తే మీకే ఆ డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది. చేప తలకాయ వేసి చేసిన పులుసు టేస్ట్ ఎలా ఉంటుంది, చేప తలకాయ లేకుండా ఓన్లీ ముక్కల వరకు వేసుకుని చేసుకున్న పులుసు ఎలా ఉంటుంది అనేది మీకు తేడా తెలుస్తుందండి బాగా. సో అందుకని చేప తలకాయ అయితే కంపల్సరీ పులుసులో వేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అండి, తక్కువ కాదు, చేపల పులుసుకి కొంచెం ఎక్కువే పడుతుంది. పెద్ద సైజు నిమ్మకాయ అంత పులుసుని చింతపండుని పిండి వేయాలి. ఇది నేను అంటే చింతపండుని యాక్చువల్గా మనం కోల్డ్ స్టోరేజ్లో పెడితే అది కొంచెం నల్లగా అవ్వకుండా ఉంటుంది. కానీ చేపల పులుసు కోసం మాత్రం కొంచెం ఇలా ఉన్న చింతపండే బాగుంటుందండి. ఆ కలరు ఆ టెక్స్చర్ బాగా వస్తుంది. సో అందుకని కొంచెం ఏమంటారంటే దాన్ని పాత చింతపండు కాదు, ఇది ఇయర్ చింతపండే, కానీ కొంచెం అలా జ్యూసీగా ఉంటుంది ఇది. దాన్ని మీకు తెలుస్తుంది రండి, చింతపండు గుజ్జుగా ఉన్న చింతపండు కరెక్ట్గా చెప్పాలంటే. కొన్ని చింతపండులు బాగా గుజ్జుగా ఉంటాయి, కొన్ని మరీ తొక్కలాగా అనిపిస్తుంది. కొంచెం గుజ్జుగా ఉన్న చింతపండు అయితే చేపల పులుసుకి చాలా బాగుంటుంది. నేను అది వేసుకుని ఆ చింతపండు వేసుకున్న తర్వాత ఇప్పుడు పులుసు మనకి ఎంత సరిపోద్ది అనేది చూసుకోండి. పులుసు మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో పలుచగా చేయమాకండి, చాలా తిక్కుగా ఉండాలి. దానికి సరిపడా నీళ్లు మాత్రమే పోయండి. మీకు అలా కావాలి ఎందుకంటే ఎక్కువ వేస్తే అస్సలు చేపల పులుసు బాగోదు. చేపల పులుసు చాలా తిక్కుగా ఉండాలి. అంతా మరిగిపోయి ఉడికిపోయిన తర్వాత కొంచెం చిటికెడు అంటే చిటికెడు బెల్లం వేయాలండి. ఎందుకంటే చింతపండు ఎక్కువ వేస్తాం కదా, అది మరీ పుల్లగా ఉండకుండా కొంచెం చిటికెడు బెల్లం వేస్తే ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అయిపోయి దానికి ఒక టైప్ ఆఫ్ మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. మీరు అనుకుంటారేమో ఇది పుల్లగా అవుతుందని, అస్సలు అవ్వదండి. It's very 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 delicious. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి ఒకసారి. చివరగా పులుసు అంతా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర అనేది గార్నిషింగ్గా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ జస్ట్ ఉడికించండి. ఉడికించిన తర్వాత ఇంకా చేపలని ఎక్కువసేపు ఉడికించకండి. ఇంకో టిప్ ఏంటంటే చేపని ఎక్కువసేపు ఉడికించారనుకోండి అది బాగోదు, టేస్ట్ బాగోకుండా చేప హార్డ్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు కరెక్ట్గా సరిపడా ఒక 15 మినిట్స్ అనుకోండి, టైం చూసుకుంటే తెలియని వాళ్ళైతే ఒక 15 నిమిషాలు టైం పెట్టుకొని ఉడికించండి. అంతేనండి, అయిపోయింది. అసలు ఎంత డెలీషియస్గా ఎంత బాగుందో చూడండి. అసలు సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఇలాగే ఒకసారి చేసుకుని ట్రై చేయండి, అసలు చాలా బాగుంది. ఇంకంతేనండి, ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకుని హ్యాపీగా చేపల పులుసు వండుకొని తినండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.